పోషణ మాసం ప్రోగ్రాంలో భాగంగా Nizamabad జిల్లా డిచ్పల్లిలో ప్రాజెక్టు లెవెల్ ప్రోగ్రాం నడిపల్లి రైతు వేదికలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా district welfare officer Rasool B madam హాజరయ్యారు. భేటీ దినోత్సవంలో భాగంగా అప్పుడే పుట్టిన icds తరపున ఒక కిట్టు అందజేశారు. కిట్టులో చిన్నపిల్లలకు అవసరమయ్యే పౌడర్, నాప్కిన్, 2 డ్రెస్సులు, సాక్సులు, డ్రై షీట్, సోప్ బాక్స్, ఒక బాస్కెట్తో పాటు 13 రకాల వస్తువులను అందజేశారు. అనంతరం గర్భిణీలకు శ్రీమంతం, కొత్తగా చేరిన పసిపిల్లలకు అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా district welfare officer Rasool B మాట్లాడుతూ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు పోషణమాసం కార్యక్రమం ఒక నెల రోజుల పాటు పోషణపై అవగాహన కల్పించడం జరిగిందని వివరించారు. ఆడపిల్లకి కిషోరి బాలికగా ఉన్నప్పుడే రక్తహీనత లేకుండా మంచి ఆహారం తీసుకోవాలని, గర్భిణిగా ఉన్నప్పుడు అంగన్వాడీలో పేరు నమోదు చేయించుకొని ఆరోగ్య లక్ష్మి భోజనాలు చేయాలని, ఆగినంత రెస్ట్ తీసుకోవాలని, మంచి బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలని, బిడ్డ పుట్టగానే మురుపాలు తాగించాలని, 6 నెలలు కేవలం తల్లిపాలు త్రాగించాలని, ఏ ఇతర పానీయాలు ఇవ్వకూడదని, పుట్టిన బిడ్డకు 2 సంవత్సరాలు తల్లిపాలు కొనసాగించాలని వివరించారు. బిడ్డకు 7వ నెల రాగానే తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారం అలవాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో డిస్టిక్ మెడికల్ ఆఫీసర్ రసూల్ బీతో పాటు CDPO Jyothi, medical officer Sushanth, APM Ravinder, HEO Shankar, IKPCC coordinator Prakash, Poshan Abhiyan district coordinator Rambabu, block coordinator Ranjith, సూపర్వైజర్లు మమత, బుజ్జి, శోభ, రాధ, లక్ష్మి, సునీత, వరలక్ష్మి, సరిత, భాగ్య, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, గర్భిణీలు, చిన్నపిల్లల తల్లిదండ్రులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
మన డాక్యుమెంటేషన్ ఓవర్ ఫోటో దించారు మేడం.
జన్మోత్సవంలో భాగంగా కిట్ను అందజేయాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు.
పౌష్టికాహార వారోత్సవాల మెయిన్ 5 ఉద్దేశాలు. మా యొక్క అంగన్వాడీల్లో మేము ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలు అయితేనేమో కడుపుతో ఉన్న వాళ్ళకి, గర్భిణీలకి ఒక గుడ్డు, పాలు, ఆకుకూరతో ఆహారము పెడుతున్నాము. బాలింతలకి పెడుతున్నాము. 7 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకి బాలామృతము, గుడ్లు, 8 గుడ్లు 15 రోజులకి, ఇంకొక 8 గుడ్లు 15 రోజులకి, మొత్తం 30 రోజులకి. ఒకసారే కాకుండా 2 విడతలుగా ఇస్తాము.
ఈ యొక్క ఆహార పదార్థం ఎంత బలవర్ధమైనటువంటి ఆహారం అంటే, ఈ బాలామృతంలో అన్ని రకాల విటమిన్స్ ఉంటాయి. గోధుమలు, జొన్నలు, సజ్జలు, పల్లీలు అండ్ విటమిన్స్ ABC అని చెప్పి ఇంద్రధనుస్సు బొమ్మలాగా ఉంటాయి. ఆ కలర్స్ అన్నీ కూడా దాంట్లో చేర్చి ఉన్నారు. అది 3500 రూపీస్కి గవర్నమెంట్ కొని మీకు ఇస్తూ ఉంది. దాన్ని ఎంత జాగ్రత్తగా వాడుకొని పిల్లలకు పెట్టాలంటే, మన పిల్లవాడు ఆరోగ్యంగా ఉండాలంటే ఆ బాలామృతం తినిపించాలి. జావలక్క తినిపిస్తారా, రొట్టె లెక్క తినిపిస్తారా, లేకపోతే బిస్కెట్స్ లౌజుల లెక్క చేస్తారా, కేక్ లెక్క చేస్తారా? ఆ బిడ్డ ఏంటంటే ఎక్కువగా రుచులు కోరుతారు కాబట్టి 1 ఇయర్ లోపు జావ లెక్క తినిపించవచ్చు. 1 ఇయర్ దాటిన వాళ్ళకి అన్ని రకాలుగా బిస్కెట్స్ లాగా వాటిలాగా కూడా చేసి తినిపించవచ్చు. దాంతో హాట్ కూడా చేసి తినిపించవచ్చు. 3 ఇయర్స్ 6 ఇయర్స్ వాళ్ళకి పూర్వ ప్రాథమిక విద్య మనము నేర్పిస్తున్నాము. పూర్వ ప్రాథమిక విద్యలో కూడా గత 23-24 నుంచి నెంబర్ ఆఫ్ ఇప్పటికి 4 విడతల ట్రైనింగ్ ఇచ్చాము మేము వాళ్ళకి. ప్రీ స్కూల్ మెటీరియల్ ఎట్లా తయారు చేసుకోవాలి, మనకి ఎప్పుడు వేస్ట్ మెటీరియల్తో ఏ విధంగా తయారు చేసుకోవాలి, పాఠాలు ఎట్లా చెప్పాలి, ఫజిల్స్ ఎట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చాయ్ కప్పులు, ఖాళీ కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుల మీద ఆల్ఫాబెట్స్ రాసి ఒక ప్యాడ్ మీద పెట్టేసి అది ఫజిల్ లాగా ఆల్ఫాబెటికల్గా వాడిని అరేంజ్ చేయమని చెప్పడం. అలాగే నెంబర్స్, అలాగే మనము డిఫరెంట్ స్పూన్స్లో వీళ్ళు రాసి పెట్టారు. ఆ బొమ్మలు వాడు ఓవరాల్గా నేర్పించడం వల్ల 25% వస్తుంది, కళ్ళతో చూడడం వల్ల 25% వస్తుంది. అదే వాడు పట్టుకొని దాంతో ఆడడం వల్ల మిగతా 50% వస్తుంది. అంటే టోటల్గా 100% మనం అతనికి అవగాహన కల్పించాలి.